భావకవితా విప్లవానికి నారు నీరు పోసి నందనవనంగా తీర్చిదిద్దిన మహానుభావుల్లో శ్రీ దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు ప్రథమ శ్రేణిలో నిలుస్తారు. వారి సినీ గీతాలు కూడా అంతే, ఒక్కొక్కటి ఒక్కొక్క ఆణిముత్యం. దేవులపల్లి పేరు చెప్తే వెన్నెల, కోయిల, మల్లెలు, హరివిల్లు, మధుమాసం, మాలతీ మాధవం, పున్నాగపూలు, లతా నికుంజాలు వంటి పదాలు గుర్తుకు వస్తాయి. మన మనసుని ఎక్కడికో తీసుకెళ్లే ఆ పద సౌరభాలు, గుభాళింపు అక్షరాక్షరంలో నింపుకున్నదే ఇప్పుడు నేను చెప్పేటటువంటి పాట. ఆ గీతం మరేదో కాదు, 1969లో ఎన్టీఆర్, కాంతారావు, కేఆర్ విజయ, జమున ప్రధాన తారాగణంగా నటించిన ఏకవీర చిత్రంలోని ప్రతి రాత్రి వసంతరాత్రి ప్రతి గాలి పైరగాలి అనే గీతం. మంచి స్నేహితులైన ఇద్దరు రాకుమారులు ఒకరికి తెలియకుండా ఒకరు ఒకే కన్యను ప్రేమిస్తారు. తామిద్దరూ ఒకే కన్యను ప్రేమించామన్న సంగతి వారికి కూడా తెలియదు. తమ మనసులోని ప్రణయేశ్వరుని తలపోస్తూ వారు ఆలపించిన గీతాన్ని ఘంటసాల మాస్టర్తో బాలు గానం చేశారు. వారు జంటగా పాడిన అరుదైన పాటల్లో ఇది ఒకటి. అప్పటికీ ఇప్పటికీ చాలా సూపర్ హిట్గా నిలిచిన పాట. ప్రతి రాత్రి ఓ వసంతంలా, పంట చేలపై నుంచి వీచే చల్లని గాలిలా జీవితంలో ప్రతి నిమిషం పాటలా ఉండాలి అంటాడు ఒక నాయకుడు. అంతేనా, నా పాట నీలో కదిలి ఆ కదలిక నీ అందె రవళిగా మోగి నా గుండె లోపలి మల్లె పొదకి తాకి మల్లెలు వీక్షించాలంటున్నాడు. మల్లెలు వీక్షించడం అంటే మధుమాసమే కదా. అలాంటి మధుమాసం మన కోసం ప్రతి నిమిషం ఉండాలి అనేది అతని ఆకాంక్ష. ఆహా, ఎంత గొప్ప భావన కదా. ఇక రెండో చరణం చూడండి. ఒరిగింది చంద్రవంక వయ్యారి తారవంక, విరజాజి తీగ సుంత జరిగింది మావి చెంత. ఎంతటి భావుకతో కదా. సహజ సిద్ధంగా ఉండే నెలవంక వంపును తార కోసం ఒరగడంగా తీసుకోవటం కవిగారి గడసరితనానికి నిదర్శనం. అలాగే సుంత అంటే కొద్దిగా విరజాజితీగా కదిలి కదలనట్లుగా కదిలి మావి చిగురు చెంతకు చెరిగిందట. అది చూసి వనమంతా హర్షించిందట. రోజు మనం చూసే ఇలాంటి దృశ్యాలు ప్రేమలో ఉన్న యువకుల దృష్టిలో ఎలా ఉంటాయో ఊహించి అందమైన సరళమైన పదాలతో పొందికగా రాయటం దేవులపల్లికే సాధ్యం. ఈ అద్భుతమైన సాహిత్యానికి తోడు పువ్వుకు తావి అబ్బినట్టు నాయకుల అభినయ కౌశలం నాయికల సౌందర్యం తోడవటంతో ఈ పాట ప్రేక్షకుల జీవితాల్లో ప్రతి నిమిషం పాట అయ్యేలా వారి మనస్సులో చిరస్థాయిగా నిలిచిపోయింది. ఇంత అద్భుతమైన గీతాన్ని తిరువూరుకు చెందిన పి మధుసూదన్ రెడ్డి గారు వారి గళం నుంచి మీకోసం వినిపిస్తున్నారు. వినండి మరి.
ప్రతి రాత్రి వసంత రాత్రి, ప్రతి గాలి పైరగాలి. ప్రతి రాత్రి వసంత రాత్రి, ప్రతి గాలి పైరగాలి. బ్రతుకంతా ప్రతి నిమిషం పాటలాగా సాగాలి. ప్రతి నిమిషం ప్రియా ప్రియా పాటలాగా సాగాలి. ప్రతి రాత్రి వసంత రాత్రి, ప్రతి గాలి పైరగాలి. నీలో నా పాట కదలి, నాలో నీ అందె మెదలి. నీలో నా పాట కదలి, నాలో నీ అందె మెదలి. లోలోన మల్లె పొదల పూలెన్నో విరిసి విరిసి, లోలోన మల్లె పొదల పూలెన్నో విరిసి విరిసి. మన కోసం ప్రతి నిమిషం మధుమాసం కావాలి. మన కోసం ప్రియా ప్రియా మధుమాసం కావాలి. ప్రతి రాత్రి వసంత రాత్రి, ప్రతి గాలి పైరగాలి.
ఒరిగింది చంద్రవంక వయ్యారి తారవంక, ఒరిగింది చంద్రవంక వయ్యారి తారవంక, విరజాజి తీగ సూత జరిగింది మావి చంత, విరజాజి తీగ సూత జరిగింది మావి చంత. నను చూచి నిన్ను చూచి వనమంతా వలచింది, నను చూచి ప్రియా ప్రియా వనమంతా వలచింది. ప్రతి రాత్రి వసంత రాత్రి, ప్రతి గాలి పైరగాలి, బ్రతుకంతా ప్రతి నిమిషం పాటలాగా సాగాలి, పాటలాగా సాగాలి.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.